Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు వ్లాగ్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు నాటిదండి. సో ఆ రోజు అయితే ఫస్ట్ ద్వారానికి అయితే పూజ చేశాను. అయితే జనరల్గా ఏ పూజ చేసేదానికన్నా ముందు గడపకి పూజించడం అయితే ఫస్ట్ మన ఆచారం కదా. సో గడపకి నిండుగా మంచిగా పసుపు పెట్టుకొని ఆ తర్వాత అయితే ఈ విధంగా ముగ్గులు వేశాను. అండ్ అందుకోసమే నేను గడపకైతే పెయింట్లు వేయలేదండి. సో అంటే రకరకాల డిజైన్స్ వేస్తూ ఉంటారు కదా, సో నాకు దానికన్నా ఇలా ప్లెయిన్గా ఉండి ఈ విధంగా మనం ముగ్గులతోని అలంకరించుకుంటేనే అందంగా అనిపిస్తుంది పెయింట్ల కన్నా. సో నాకు అందుకే నేను ఈ విధంగా అయితే ఉంచేసుకున్నాను. సో ఈ సంవత్సరం ఈ పూజ అయితే మా కొత్త ఇంట్లో అండి. సో ఇన్ని రోజులు రెంట్ ఉన్న ఇంట్లోనే చేశాను. సో ఈ సంవత్సరం మా ఇంట్లో సొంత ఇంట్లో చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి హాల్ అండి. సో అంటే ఇంకా కంప్లీట్గా వర్క్ అయితే అవ్వలేదు, అందుకని నేను హోమ్ టూర్ అనేది చేయలేదండి. సో ఇదైతే వచ్చేసి హాల్, జస్ట్ హాల్ వరకు చూపిస్తున్నాను. అండ్ ఓన్లీ ఇక్కడ ఇంకా గ్లాసెస్ అవి పెట్టియలేదు, గ్లాస్ వర్క్ కంప్లీట్ అవ్వలేదు. సో కంప్లీట్గా అయ్యాక పెడదామన్నట్లుగా హోమ్ టూర్ అదైతే పెట్టలేదు. సో ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. కింద అన్ని డ్రాస్ ఇచ్చి ఉన్నారు. అండ్ ఇక్కడ ఏదైనా షోకేజ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ నేను ఉర్లీ బౌల్ లాగా పెట్టాను, అలాగే ఒక మనీ ప్లాంట్ కూడా పెట్టాను. సో నెక్స్ట్ ఇది వచ్చేసి పార్టీషన్ దగ్గర ఉన్న ఆర్చ్ అండి. సో ఇదైతే హాల్ ఎంట్రన్స్ అనమాట. సో ఇది ఓవరాల్గా హాల్. సో ఈ వీడియోలో జస్ట్ హాల్ వరకు చూపించానండి. ఈ సైడ్కి వచ్చేసి విండోస్ అనమాట. నెక్స్ట్ ఈరోజు మా పూజ, ఇది శుక్రవారం నాడు, శ్రావణ శుక్రవారం నాడు మా పూజ అండి. ఉదయాన్నే లేచి తలస్నానం అది చేసి ఆ తర్వాత గడపను అలంకరించుకొని నెక్స్ట్ దేవుడి గది దగ్గర పూజ అయితే చేసేసుకున్నాను. దేవుడి గది కూడా చూపించట్లేదండి, నెక్స్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయ్యాక చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. సో హాల్లోనే పెట్టేశాను నేను ఇక్కడ దేవుడి మండపం అనేది అమ్మవారిని పెట్టడానికి. ఇక్కడే ఒక టేబుల్ వేసేసి ఆ టేబుల్ పైన ఒక పీట వేసుకొని ఆ పీట పైన అమ్మవారి ఫోటోని అయితే ఉంచుకొని గణపతి నవగ్రహ ఆవాహనం చేసేసుకొని ఆ తర్వాత లక్ష్మీ అష్టోత్తరాలు, ఆ తర్వాత వరలక్ష్మి వ్రత కథ చదివాను. కలశం అయితే ఈ విధంగా పెట్టుకున్నానండి. సరే కొంచెం డిఫరెంట్గా పెట్టాను. కలశాన్ని అదేంటో రాగి పాత్రలో పెడితేనే మంచిగా అనిపిస్తుందండి. అంటే చాలామంది వెండివి పెడతారు కదా, అంటే వెండి కన్నా రాగిలో పెడితేనే శ్రేష్టం అని అంటారు. అందుకోసమని నేను రాగి పాత్రలోనే పెట్టేశాను. ఆ తర్వాత అమ్మవారిని అయితే ఈ విధంగా అలంకరించేసుకున్నానండి, ఒక రెడ్ కలర్ బ్లౌజ్తోనైతే. సో అమ్మవారిని జస్ట్ బ్లౌజ్ పీస్తోనే అలంకరించేశాను. ముందుగా పిండి వంటలు పులిహోర, అలాగే వడలు, ఇంకా పూర్ణాలు ఈ విధంగా అయితే చేసేసాను. ఇంకా ఆ తర్వాత మా హస్బెండ్ దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకున్నానండి. అండ్ ఈ వీడియో కూడా నేను షార్ట్స్లో పెట్టాను, మంచి వ్యూస్ అయితే వచ్చాయి. Thanks for watching అండి, నాకు సపోర్ట్ చేసినందుకు. ఆ తర్వాత మా ఫ్రెండ్స్ అందరిని అయితే పిలిచాను. దాదాపు ఒక 15 మంది దాకా అయితే నేను వాయినం ఇచ్చాను. అండ్ వీళ్ళంతా పాత ఇంటి దగ్గర ఫ్రెండ్స్ అండి. సో వాళ్ళందరూ పిలవగానే వచ్చినందుకు వాళ్ళకు కూడా చాలా thanks. And నేను కూడా వాళ్ళ ఇళ్ళల్లోకి వెళ్ళాను ఈ తాంబూలం అది తీసుకోవడానికి. సో ఈ విధంగా అయితే అమ్మవారిని అలంకరించుకున్నానండి. బ్యాక్డ్రాప్ చూడండి, పిచ్వాయి కౌస్ అయితే వచ్చాయి. అలాగే ఈ పిచ్వాయి కౌస్కి మ్యాచింగ్లోనే ఆ గోడకి కూడా పెట్టాను కదా, స్టార్టింగ్లో చూపించాను స్టిక్కర్స్. సో ఆ విధంగా అనమాట. అమ్మవారికి అయితే విరజాజుల మాల వేసి అలంకరించేసుకున్నాను. అయితే ఇలాంటి పూజలలో కొంచెం హైట్ ఉన్న దీపాలు అవి పెడతారు కదా, రెగ్యులర్గా అయితే నేను చిన్నవే పెడతాను, కానీ ఈ సంవత్సరం కొంచెం హైట్ ఉన్నవి అయితే పెట్టాను. సో ఎవ్రీ ఇయర్ లాగే ఈసారి కూడా ఈ విధంగా చిన్న మొలకలు అయితే వేశాను. ప్రతిసారి అయితే వరితోని వేసేదాన్ని, కానీ ఈసారి గోధుమలతో వేశానండి. చాలా బాగా వచ్చాయి అవి కూడా. జస్ట్ 3 డేస్లోనే ఇంత హైట్లో వచ్చాయి. చాలా హ్యాపీ అనిపించింది. అసలు వస్తాయో రావో అనుకున్నాను. సో ఈ బ్యాక్ డ్రాప్ అయితే చాలా బాగా నచ్చిందండి, లోటస్ ఇంకా కౌస్తో వచ్చి. అండ్ కింద టేబుల్కి అయితే నేను ఒక కొత్త క్లాత్ వేసాను, ఆ గ్రీన్ కలర్ క్లాత్ వేసి, అంటే మంచి డివైన్గా ఉంటుంది గ్రీనరీగా అనేసి. అలాగే అమ్మవారికి తాంబూలం అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. శారీ, అలాగే పళ్ళు, పూలు, అలాగే వక్క, ఈ విధంగా అన్నీ అయితే అమ్మవారికి తాంబూలం పెట్టుకున్నాను. ఆ తర్వాత ఈ డెకరేషన్ అయితే మీకైతే తెలిసిందే. ఇది వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ అండి. నేను వీడియోలో మేకింగ్ కూడా చూపించాను, ప్రిపరేషన్. అది వచ్చేసి అది వేరే కలర్ బ్లౌజ్, అది పింక్ కలర్ బ్లౌజ్ అండి. సో అంటే వీడియోలో సిమిలర్గా అనిపిస్తుంది కదా, అందుకోసమని వేరియేషన్ కోసం అని చెప్తున్నాను. అండ్ ఇవి వచ్చేసి నార్మల్ ప్లాస్టిక్ ఫ్లవర్స్ అండి. గుమ్మానికి అయితే రియల్ ఫ్లవర్స్ కట్టాను. సో ఇక్కడైతే అన్ని ఫ్లవర్స్ లేవనేసి వీటితో ఉన్న ఇంట్లో ఉన్న వాటితో నేను అలంకరించేశాను. ముందుగానే ఈ అలంకరణ ఐడియా ఉంటే ఎక్కువ ఫ్లవర్స్ తీసుకొని కొంచెం డెకరేషన్ చేసేదాన్ని, కానీ అంత ఐడియా లేకుండే. సో అమ్మవారి జడ కూడా నేనే ప్రిపేర్ చేసి చేశాను. సో కొంతమంది పూజలు ఇష్టం లేని వాళ్ళు కామెంట్స్ చేస్తారు కదా, అంటే కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ. సో అలా ఎవరిని కామెంట్ చేయొద్దండి. మనకి ఓపిక ఉంటే చేసుకోవాలి, ఓపిక లేనప్పుడు సైలెంట్గా ఉండాలి. చేసే వాళ్ళని ఎప్పుడు కానీ కామెంట్ చేయొద్దు. సో ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. Thank you for watching. That's all for today. Bye bye. See you next video.